అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మళ్ళా ఒక మంచి క్రిప్టో మైనింగ్ యాప్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ క్రిప్టో మైనింగ్ పేరు వచ్చేసి StarX network అండి. అయితే ఈ StarX network start అయ్యి చాలా రోజులైంది, కానీ నేనే ఇన్ని రోజులు మైనింగ్ చేయలేదు. ఎందుకంటే నాకు దీని గురించి అంతగా అవగాహన లేదు. ఆ తర్వాత దీని యొక్క వైట్ పేపర్ చదివాక రీసెంట్గా నాకేమనిపించిందంటే, ఆహా ముందుగా చేసుంటే బాగుండేది కదా అని అనిపించింది అనమాట. మరి ఆ వైట్ పేపర్లో ఏముంది? ఏదైనా ఒక క్రిప్టో మైనింగ్ ప్రాజెక్ట్ మనకు వస్తుంది అంటే ముందుగా దాని యొక్క వైట్ పేపర్ని మనం క్షుణ్ణంగా చదవాలన్నమాట. ఎందుకంటే ఆ ప్రాజెక్టు యొక్క గుణగణాలు, సువాసనలు అన్నీ ఇందులోనే ఉంటాయన్నమాట. సో దీని యొక్క వైట్ పేపర్ మీకు కూడా చూపిస్తాను, తర్వాత మీరే అంటారు వావ్ అని. చూడండి దీని యొక్క వైట్ పేపర్. ఈ వైట్ పేపర్ చూసుకున్నట్లయితే ఇవన్నీ టెక్నికల్ భాషలు ఉన్నాయండి. ఓకే, ఇవన్నీ మనకు అర్థం కావు. సో మనకు అర్థమయ్యేది ఒక్కటి చూడాలండి, అంటే టోకెనామిక్స్ అన్నమాట. ఓకేనా, దీన్నే టోకెనామిక్స్ అంటారనమాట. ఏదైనా ఒక వైట్ పేపర్, ఏదైనా ఒక ప్రాజెక్ట్ ఉండని దాని యొక్క వైట్ పేపర్లో మెయిన్ చూడాల్సిన అంశం ఏంటి అంటే టోకెనామిక్స్ అండ్ రోడ్ మ్యాప్స్. ఎప్పుడెప్పుడు ఏమేం చేస్తారు అనేది మనం క్షుణ్ణంగా చూసుకోవాలి. ఇక్కడ చూస్తే tokenomics name StarX, symbol S T R X, total supply చూడండి కేవలం తొమ్మిది కోట్లేనండి. గుర్తుపెట్టుకోండి, కేవలం తొమ్మిది కోట్లే. అయితే దీనికి ఓన్ బ్లాక్ చైన్ లేదండి, వీళ్ళు బైనాన్స్ స్మార్ట్ చైన్ మీద వస్తున్నారన్నమాట. ఓకేనా, ఇక చూసినట్లయితే డిస్ట్రిబ్యూషన్లోకి వస్తే మొబైల్ మైనింగ్ రివార్డ్స్ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ ఇస్తున్నారు. అంటే అక్కడ తొమ్మిది కోట్లు ఉన్నాయి కదండి, ఆ తొమ్మిది కోట్లలో కేవలం ఐదు కోట్ల నలభై లక్షల కాయిన్స్ మాత్రమే మైనర్స్కి ఇస్తారంట. ఇక ఫిఫ్టీన్ పర్సెంట్ ఎకోసిస్టానికి, అలాగే ఫిఫ్టీన్ పర్సెంట్ కోర్ టీమ్కి, ఫైవ్ పర్సెంట్ కమ్యూనిటీ గ్రోత్కి, ఫైవ్ పర్సెంట్ డెవలప్మెంట్ రిజర్వ్ కింద పెట్టుకుంటున్నారు. ఇక ఇక్కడ హాల్వింగ్ చూసినట్లయితే చూడండి జాగ్రత్తగా, phase one nineteenth of August two thousand twenty ఫైవ్లో ఇది ఏమైందండి, మైనింగ్ స్టార్ట్ అయ్యి మనకు వచ్చిందన్నమాట. న్యూ మైనింగ్ రేట్ వచ్చేసి చూడండి జీరో పాయింట్ ఫోర్ వన్ ఉంది. ఫస్ట్ హాల్వింగ్ వచ్చేసి ఫేజ్ సెకండ్లో నైన్టీన్త్ ఆఫ్ అక్టోబర్, అంటే రెండు నెలలు గడవక ముందే వీళ్ళు ఏం చేశారంటే మైనస్ ట్వంటీ ఫైవ్, ఓకేనా, అంతా హాల్వింగ్ ఇచ్చారనమాట. అంటే పాయింట్ ఫోర్ వన్ వచ్చేది కదా, ఇక్కడ చూడండి పాయింట్ త్రీ వన్ వచ్చింది. ఎప్పటి నుంచి? Nineteenth of October. ఇప్పుడు నెక్స్ట్ హాల్వింగ్ వచ్చేసి ఈ ఫిబ్రవరి ఫిబ్రవరిలోనే నైన్టీన్త్ డే అండి. ఈరోజు డేట్ ఎంత అండి? Seven or eight. Okay, ఇంకొక రఫ్గా టెన్ లెవెన్ డేస్ తర్వాత ఇంకొక హాల్వింగ్ ఉంది. ఈ హాల్వింగ్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ అండి. అప్పుడు మనకు మైన్ అయ్యేది జీరో పాయింట్ వన్ ఫైవ్. అంటే మనకు ఒక టెన్ డేస్ ఇంకా టైం ఉందండి ఇందులో ఎక్కువ కాయిన్స్ రాబట్టుకోవడానికి. ఆ తర్వాత హాల్వింగ్ వస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ డౌన్ అయిపోతుంది. తర్వాత నెక్స్ట్ హాల్వింగ్ వచ్చేసి నైన్టీన్త్ ఆఫ్ ఆగస్టుకి చేస్తారంట. సో ఈ ప్రాజెక్ట్ యొక్క వైట్ పేపర్ చదివాక నాకు ఒకటే అర్థమైంది, ఎన్ని రోజులు చేసుకుంటే బాగుండేది కదా, అనవసరంగా ఇది లేట్ చూశాను అని నాకు అనిపించింది అనమాట. అందుకే నేను మీకు రెఫర్ చేస్తున్నానండి.
ఎవరైనా క్రిప్టో మైనింగ్ ఇంట్రెస్ట్ ఉంటే మొట్టమొదటిగా ప్రిఫర్ చేసేది ఈ StarX network అనమాట. అయితే ఇంకొక ఇంపార్టెంట్ విషయాన్ని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ ప్రాజెక్టు వాళ్ళు ఇటీవలే అంబాసిడర్ ప్రోగ్రామ్స్ని కూడా కండక్ట్ చేయడం జరిగిందనమాట. వన్స్ వాళ్ళు అంబాసిడర్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు అంటేనే దీని వెనకాల ఎంతో కొంత వర్క్ జరుగుతుంది, అలాగే వీళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారని చెప్పేసి నమ్మకాన్ని మనం కలిగించుకోవచ్చు. కాబట్టి నేను ఈ మైనింగ్ యాప్ని మీకు రెఫర్ చేస్తున్నాను. బయోలో లింక్ ఇచ్చానండి, వెళ్ళి సైన్ అప్ అయ్యి రిజిస్టర్ అయిపోండి. రిజిస్టర్ అయిపోయాక మైనింగ్ స్టార్ట్ చేసుకోండి. ఇక నెగ్లిగేట్ చేయొద్దండి, ఇలాంటి మంచి క్రిప్టో మైనింగ్ యాప్ మళ్ళా మళ్ళా రాదండి, ఓకేనా? కాబట్టి ఎవరైతే క్రిప్టో మైనింగ్ ఇష్టపడతారో వాళ్ళకి ఇది ఒక మంచి ఆఫర్గా నేను చెప్పాలి అనుకుంటున్నాను. ఇకపోతే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి. మళ్ళీ ఒక మంచి క్రిప్టో మైనింగ్ యాప్తో మీ ముంగడు ఉంటానండి, ఓకేనా? అంతవరకు మీ ప్రకాష్. Thank you అండి, thank you so much.